తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు తన భార్య, కూతురు రాజకీయాల్లోకి రాబోరన్నారు టీడీపీ మాజీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్. తాను లేని దెందులూరు ఉండదని, దెందులూరు లేని ప్రభాకర్ ఉండడు అని హాట్ కామెంట్లు చేశారు ఆయన. కమ్మ సామాజిక వర్గంలో అసంతృప్తులు తనకు సీటు ఇవ్వొద్దంటున్నట్టుగా కొందరు కాకమ్మ కథలు చెప్తున్నారన్నారు.
కమ్మరికంలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని, వాళ్ళు ఎవరో ఇవ్వద్దంటున్నారని కాకమ్మ కథలు చెప్తున్నారు. కాకమ్మ కథలు. నేను మన పార్టీ నాయకుల ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి కమ్మరికంలో ఉన్నటువంటి మన లీడర్ల ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా. నన్ను కాదనేవారు కమ్మరికంలోనే కాదు, ఏ కులంలోనూ లేరు. నన్ను వద్దనుకునేవాళ్ళు కమ్మరికంలో కూడా లేరు అని చెప్తా. ఎవరికైనా దమ్ముంటే ఈ అబద్ధాల ప్రచారాలు చేసేవాళ్ళని రుజువు చేయమని చెప్పి ఈ సభ ద్వారా.